తెలుగు సినీ ఇండస్ట్రీలోకి స్వయం కృషితోనే వచ్చి తనలోని టాలెంట్ నిరూపించుకుని నెంబర్ 1 హీరోగా ఎదిగిపోయారు టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు. అలా దాదాపు 4 దశాబ్దాలుగా తనదైన చిత్రాలతో అలరించడంతో పాటు టాప్ హీరోగా ఆహ్వానం చూపిస్తూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో వరుసగా మూవీలు చేస్తూ దూసుకెళ్తూ ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన 156వ సినిమాగా విశ్వంభరను చేస్తున్నారు. దీన్ని బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం సోషల్ ఫ్యాంటసీ జోనర్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో రూపొందుతోంది. దీంతో ఈ మూవీపై ఆరంభంలోనే భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్లుగానే దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. విజువల్ వండర్గా రూపొందుతున్న విశ్వంభర మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే మొదలైన విషయం తెలిసిందే. ప్రస్తుతం శరవేగంగా సాగుతోంది. ఇందులో ఓ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారు. ఆ తర్వాత కూడా భీమవరంలో కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు. అలాగే ఇప్పుడు మరో షెడ్యూల్ ప్రారంభించగా ఇందులో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు హీరోయిన్ త్రిష కూడా పాల్గొంటున్న విషయం తెలిసిందే. ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న విశ్వంభర సినిమాను పాండ్య రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ కూడా పెడుతున్నారు. దీనిపై తాజాగా ఒక క్రేజీ న్యూస్ లీక్ అయింది. ఇకపోతే ఇందులో ఫ్లాష్ బ్యాక్ సీన్ గతంలో ఏ చిత్రంలో చూడని విధంగా అదిరిపోయేలా డిజైన్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి ఒక అప్డేట్ రివీల్ చేయనున్నారట మేకర్స్. ఈ మూవీ టీజర్ని రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇండస్ట్రీ.